Hi friends, welcome back to our channel. హమ్మయ్య, ఇవాళటితో అయితే Polio drops complete అయిపోయింది. త్రీ డేస్ నుంచి అయితే Polio drops వేస్తున్నాము. మన్ సండే, మండే, ట్యూస్డే అనమాట. ఇవాళటితో లాస్ట్ అనమాట. ఇక కొంచెంగా వీడియో అయితే షూట్ చేశాను నేను. ఏంటక్క నిన్న మొన్న యాదగిరి గుట్ట పోతున్నామని వీడియో అయితే అప్లోడ్ చేసిరు కదా, ఇప్పుడేంటి సడన్గానే ఇది పెడుతుర్రు అనుకుంటుర్రా? అయితే మేము యాదగిరి గుట్ట పోయే రోజు ముందు రోజు అయితే వీడియో అప్లోడ్ చేసిన కదా. ఇంకా అంటే మేము సాటర్డే రోజు నైట్ వచ్చినాం అనమాట. ఫ్రైడే పోయినాం కదా, సండే ఉండి సాటర్డే నైట్ అయితే వచ్చినాము. ఇంకా సండే సండే రోజు మార్నింగ్ నుంచి ఇక Polio drops కదా, ఇక వీడియోలు అయితే పెట్టడం అస్సలు కుదరలేదనమాట. మార్నింగ్ సెవెన్కి వెళ్తే ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ, అంటే సండే రోజు అయితే ఫైవ్ సిక్స్ అవుతుంది రావడానికి. ఇంకా ఏంటంటే మండే ట్యూస్డే అయితే ఫోర్ అట్లా అయ్యిందనమాట టైం వచ్చేసి. ఇంక ఇవాళ కొంచెం టూ అట్లా అయిందనమాట వచ్చేసరికి. ఇంక అందుకని చెప్పేసి ఇవాళ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఇంటికి వచ్చేసరికి అంటే కంప్లీట్ చేసుకొని ఇవాళ ఇంటికి వచ్చేసరికి క్షేత్రకైతే సాటర్డే రోజు నైట్ నుంచే ఐ ప్రాబ్లం వచ్చిందనమాట తనకి. ఇంక అందుకని ఇంకా మా హస్బెండ్ అయితే ఇంటి దగ్గరనే ఉండి వాళ్ళ, ఇంక అందుకని ఇద్దరిని తీసుకొని మా క్షేత్రం తీసుకొని అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళినాం అనమాట. ఇంతకుముందు వీడియోలో చెప్పిన కదా, తనకైతే స్పెట్స్ వచ్చినాయి అనమాట. ఇక్కడే చూపించినాము శ్రీ సాయి నేత్ర అని హాస్పిటల్లో. ఇంక ఇక్కడికి వచ్చే వరకు వాళ్ళ ట్యూస్డే కదా, ట్యూస్డే రోజు హాస్పిటల్ అయితే బంద్ ఉంటుందంట, మంగళవారము. ఇంకా అది నేను ఒకసారి చూసినా కానీ అంత ఐడియా లేదు, ఇవాళ డే అని మర్చిపోయినా. ఇంకా వేరే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చూపించుకొని తననైతే ఇక్కడ వచ్చేసినాము. కొన్ని కూరగాయలు అయితే తీసుకొని అట్లాగే పానీపూరి తింటా అని చెప్పింది. ఇంకా ఇక్కడ వచ్చేసి పానీపూరి తనైతే కట్లెట్ కావాలని చెప్పింది. అదైతే ఫస్ట్ టైము నేను అంటే తినడం కానీ చూడడం కానీ చూసినా కానీ తినడం అయితే ఫస్ట్ టైం అది కావాలని చెప్పింది. ఇంకా తనైతే ఇక ప్యాక్ చేయమని చెప్పినాము. ఈ ఎప్పుడైతే మేము ఇక్కడనే పానీపూరి బండి దగ్గరనే తీసుకుంటాం అనమాట. ఇంకా మా హస్బెండ్ గిట తను ఇక్కడనే తింటా అని చెప్పేసి తిన్నాడు. ఇక్కడ పల్లీలు అయితే షాప్ అదే పల్లి బండి ఉంది. ఇంకా అక్కడ కేజీ హండ్రెడ్ రూపీస్ అంట. అవి కూడా తీసుకొని ఇంకా కొన్ని కూరగాయలు అలాగే కట్లీస్ ఇవన్నీ తీసుకొని వచ్చినాము ఇంటి దగ్గరికి అయితే. ఇంకా నేనేంటంటే ముందు ముందు వీడియోలు మనం గుట్టకు పోయినాం కదా యాదగిరి గుట్టకు, అవన్నీ పోస్ట్ చేస్తాను అనమాట. ఈ వీడియో అయితే ఇవాళ పెడదామని చెప్పేసి ఈ వీడియో తర్వాత అవి ఇంకా ఏంటంటే వీడియో ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ అవన్నీ ఇచ్చేది ఉంది. అన్నీ అంటే ఎడిటింగ్ ప్రాసెస్ అంటే కొన్ని కొన్ని కటింగ్ చేయడము, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇవన్నీ జరుగుతాయి కదా. ఇంకా ఏంటంటే ఆ రోజు సండే రోజు మార్నింగ్ Polio డ్రాప్స్కి వెళ్ళినా కదా, మధ్యాహ్నం లంచ్కి వచ్చే వరకు మా బాబుకి అయితే చెప్పిన బట్టలన్నీ అక్కడవన్నీ తీసుకొని వచ్చినాం కదా, అవన్నీ వాషింగ్ మిషన్కి వేయండి. అంటే మండే రోజు పిల్లలకి స్కూల్ యూనిఫామ్స్, వాళ్ళకి స్పోర్ట్స్ డ్రెస్ ఉంటుంది అనమాట. ఆ స్పోర్ట్స్ డ్రెస్ నేను ఆ రోజు వాళ్ళు ఏ రోజు అబ్బా, గురువారం రోజేమో వేసుకెళ్ళిర్రు. అదైతే నేను వాష్ చేయలేను అనమాట. అదైతే వాషింగ్ మిషన్లో వేయమని చెప్పిన. ఇంకా మా బాబు మా హస్బెండ్ ఇంటి దగ్గరనే ఉంటారు సండే కదా. ఇంకా వాళ్ళు ఏం చేసిరంటే ఆ తెచ్చిన బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసిర్రు. అవన్నీ నాకైతే ఆ పని తప్పించిర్రు అనమాట. చాలా బట్టలు ఉన్నాయి, ఒక రెండు బ్యాగుల బట్టలు ఉన్నాయి. ఇంకా అవన్నీ వాషింగ్ మిషన్లో వేసిర్రు. ఇంకా నేను లంచ్కి ఒక టూ థర్టీకి అట్లా వచ్చిన అనమాట సండే రోజు మధ్యాహ్నము. ఇంక వచ్చిన తర్వాత కొన్ని బట్టలు అయితే మా బాబు పైన ఆరేసిండు. క్షేత్రకైతే ఇక కన్నుకు ప్రాబ్లం ఉంది కదా, ఇక తనైతే ఇంకా అదే నొప్పి లేస్తుంది అని చెప్పేసి పడుకొని ఉంది ఆ రోజు. ఇంకా కొన్ని బట్టలు అయితే మా బాబు ఆరేసి వచ్చిండు పైన. ఇంకా నేను వచ్చిన తర్వాత ఇంకా మిగతా బట్టలన్నీ ఆరేసిన. ఇంకా మా వదిన నెక్స్ట్ డే సాటర్డే రోజు వచ్చిందనమాట. సాటర్డేనా మండే రోజు, మండే రోజు వచ్చిందంట. ఇంకా తనైతే వచ్చి ఇంకా అంట్లయితే టూ డేస్ ఉండే తను అంట్లన్నీ కడిగేసి బట్టలన్నీ మడత పెట్టేసి పోయింది. మస్తు పని హెల్ప్ చేసింది అనమాట. వచ్చేసరికి ఏదైనా వర్క్ చేసి ఇంటికి వచ్చి మళ్ళీ పని చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా, కొంచెం అయితే రిలీఫ్ అయిందనమాట. ఇంకా ఇదైతే Polio drops వేసిన రోజు అనమాట. నెక్స్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ మేము యాదగిరిగుట్ట పోయినాం కదా, అక్కడవన్నీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను వీలుంటే రేపన్నా ఎల్లుండన్నా. బాయ్ అండి, ఇదేనండి వీడియో. నచ్చితే కానీ.